సో అందరం మట్టి వినాయకుడిని ప్రతిష్ఠిద్దాం, పర్యావరణాన్ని కాపాడదాం. Happy Vinayaka Chavithi, love you all.
Hi అండి, అందరికీ నమస్కారం. మరి ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ కూడా మట్టి వినాయకుడిని అందరూ పెట్టుకోండి. ఎందుకంటే మట్టి వినాయకుడి వల్ల కాలుష్యం కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ మనకు చాలా మంచిది మాట. ఈ రంగులు ప్లాస్టర్ ప్యారిస్లతో కాకుండా మట్టి వినాయకుడిని పెట్టుకోండి, పూజించండి, ఆయన ఆశీస్సులు పొందండి. వినాయక చవితి శుభాకాంక్షలు. మీ రైజింగ్ రాజు.
హాయ్ అండి, నేను మీ దొరబాబు జబర్దస్త్. ముఖ్యంగా రాజమండ్రి తరపు నుంచి, నా తరపు నుంచి ముఖ్యంగా వినాయక చవితి శుభాకాంక్షలు. మీరందరూ చల్లగా ఉండాలని, ఆయుర ఆరోగ్యాలతో హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ మీ దొరబాబు. అలాగే ఈ వినాయక చవితికి అందరం కలిసి మట్టి వినాయకుని పూజిద్దాం, పర్యావరణాన్ని రక్షిద్దాం. ప్రతి ఒక్కరు కూడా ఇది ఫాలో అవ్వండి. అందరం కలిసి హ్యాపీగా జీవిద్దాం కొంతకాలం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ మట్టి వినాయకుని పూజిద్దాం, పరివారాన్ని కాపాడుకుందాం.
హాయ్ అండి, నేను మీ నాటి నరేష్. ముందుగా అందరికీ హ్యాపీ వినాయక చవితి. మన మట్టి వినాయకుడిని పూజించుకుందాం. దేవుడు ఎక్కడున్నా దేవుడే. సో అందరికీ హ్యాపీ వినాయక చవితి. మన పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు మట్టి వినాయకుల్ని పెట్టండి అని. సో ఆయన మాట కూడా మనందరం గౌరవించి మట్టి వినాయకుల్ని పెడదామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. And please subscribe.
Vinayaka Chavithi శుభాకాంక్షలు. ఈ వినాయక చవితికి అందరూ కూడా మట్టి వినాయకుడితో వినాయక చవితిని సెలబ్రేట్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆల్రెడీ మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు, అందరూ మట్టి వినాయకులనే ఎంకరేజ్ చేయమని. కాబట్టి అందరూ కూడా ఈసారి ఆ మట్టితో చేసిన వినాయకుడితో ఈ వినాయక చవితి సెలబ్రేట్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు అందరూ కూడా మట్టి వినాయకుడిని కొలిచి మట్టి వినాయకుడిని నిమజ్జనం చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ వినాయక చవితి.